హాయ్ అండి, welcome to AR collection and vlogs. మీరు చాలా వరకు మా హోమ్ టూర్ అడుగుతున్నారు కదా, ఈ రోజు అయితే మా హోమ్ టూర్ అయితే చూపించబోతున్నాను. సో ఇలా ఉంటుంది. ఫస్ట్ అయితే షటర్ పోర్షన్స్ అయితే ఇచ్చామండి మేము. ఇలా లోపలికి వెళ్తే మేము ఉండడానికి బ్యాక్ సైడ్ సెట్ చేస్తున్నాం. ఇది ఎంట్రన్స్. రండి, ఇదిగో ఇక్కడైతే నేను చెట్లు పెట్టుకున్నాను. నాకు చెట్లు అంటే చాలా చాలా ఇష్టము. ప్లేస్ లేదు కాబట్టి ఇలా అన్ని బకెట్స్లలో పెట్టేసుకున్నాను చెట్లు. ఇంకా బట్టలు అయితే ఇక్కడ వేసేసుకుంటాను. ఇవన్నీ రోజ్ చెట్లు, నాకు చాలా ఇష్టం అండి, మంచిగా పెరుగుతున్నాయి. ఇవి వచ్చేసి మా పిల్లల సైకిల్స్. రెండు ప్లేస్ లేదు కాబట్టి ఇందులోనే అన్ని సమకూర్చుకున్నాము. వచ్చేసేయండి లోపలికైతే. సో ఇటు రాగానే ఇటు ఒక ఎంట్రన్స్ ఉంటది, డోరు. ఇక్కడ వచ్చేసి అయితే ఫ్రిడ్జ్ సెట్ చేసామండి మేము. ఫ్రిడ్జ్ కూడా చాలా వరకు అడుగుతున్నారు, ఇది కూడా టూర్ చేయమని. సో ఈ నుంచి ఇటు వచ్చేసరికి పూజ గది అయితే ఇక్కడ మా దేవుడు చిన్నగా ఉంటుంది మా పూజ గది వచ్చేసి. సో పూజ గది నుంచి ఇటు వస్తే కిచెన్ అండి, చిన్నగా ఉంటుంది. ఇది కూడా కిచెన్ అయితే చిన్నగా ఉంటుంది, చిన్న ఫ్యామిలీకి సరిపోతుంది కిచెన్ ఇది. ఇవన్నీ కబోర్డ్స్, ఇలా గ్లాసెస్ ఇలా పెట్టి అన్ని ఇలా పెట్టేసుకున్నాను. చాలా నచ్చి కట్టించుకున్నాను ఇల్లు అయితే. దగ్గరుండి వెళ్తే టీవీ ఏరియా. టీవీ ఏరియా అంటే ఇది నాకు చాలా నచ్చి కలర్ కాంబినేషన్ ప్రతి ఒక్కటి నేనే దగ్గరుండి సెలెక్షన్ చేసుకున్నాను ఈ టీవీ ఏరియా అయితే. సో ఇది వచ్చేసి టీవీ ఏరియా, పైన కబోర్డ్స్ ఇచ్చేసి ఇక్కడ టీవీ, కింద కూడా కబోర్డ్స్. ఇక్కడ మా మామయ్య గారు. సో హాల్ నుంచి ఇలా లోపలికి వెళ్తే బెడ్రూమ్ అండి, సింగిల్ బెడ్రూమే. షటర్ పోర్షన్ ఇచ్చాం కాబట్టి సింగిల్ బెడ్రూమే పడింది, డబల్ ఇవ్వలేదు. సో బెడ్రూమ్ అయితే చాలా చిన్నగానే ఉంటుంది మా వరకే అండి, ఇంకా పెద్దగా అయితే అస్సలు లేదు. ఇది వచ్చేసి అటాచ్డ్ బాత్రూము. ఇది నా డ్రెస్సింగ్ టేబుల్. ఇందులో బెడ్రూమ్ లోనే సెట్ చేశాను. నేను ఒక్కదానే కాబట్టి నాకు ఎలాగో ఇద్దరు బాబులు కదా, ఇంకా నేను రెడీ అయ్యి చేసేది కాబట్టి సో మొత్తం కూడా ఓపెన్ అవ్వదు. ఇది నా సామ్రాజ్యం. సో ఇది బెడ్. ఇక్కడ నుంచి మళ్ళీ ఇటు అయితే కబోర్డ్స్ ఇచ్చాను. ఇవి 3 కబోర్డ్స్ అలా ఇచ్చామండి.
ఇంకా ప్రతిదీ ఇందులోనే. ఇంకా ఇదండి బెడ్రూమ్ అయితే. బెడ్రూమ్ నుంచి మళ్ళీ బయటికి వెళ్తే స్టడీ రూమ్ ఉంటుంది, అది చూపిస్తాను. హాల్లో అయితే ఆర్చిగో ఈ స్టైల్లో ఆర్చ్ అయితే చేయించుకున్నాము. మొత్తం కలర్ కాంబినేషన్ మ్యాచ్ అవ్వాలనేసి కర్టన్స్ కూడా నేను అందులోనే తీసుకున్నాను. సో లోపలికి వెళ్తే పిల్లల కోసం స్టడీ ఏరియా లాగా, ఇంకా ఎవరైనా మన ఇంటికి గెస్ట్లు వచ్చినా కానీ ఇక్కడ ఉండడానికి ఇదైతే సోఫా కమ్ బెడ్ చేయించాము. సో ఇది ఇంకా బెడ్ అయితే తీసుకోవాలి. ఇంకా ఇది మా ధాన్యగారం, ఇది మా వారు పని చేసుకునే ఏరియా, ఎక్కువ ఇక్కడే వర్క్ చేసుకుంటారు. అండ్ పిల్లలు వచ్చేసి ఇక్కడ స్టడీ, వీళ్ళకైతే సపరేట్ గా ఉండాలి అనేసి పిల్లల బుక్స్ అండి ఇవన్నీ, ఒక లైబ్రరీ లాగా ఉంటుందని ఇందులో సెట్ చేయించాము. ఇంకా మా ఫ్యామిలీ పిక్స్ అన్ని ఇక్కడ ఉంటాయి చాలా వరకు. సో ఇక్కడ నాకు పాప లేదు కాబట్టి మా వాడికి డ్రెస్ వేసి అలా దించుకున్నాను. సో ఇది. అండ్ ఇక్కడ నుంచి మన బయటికి వెళ్తే మళ్ళీ ఇక్కడ డోర్ ఇచ్చామని చెప్పాను కదా, ఇది ఎక్కువగా ఈ డోర్నే ఓపెన్ చేస్తాను, మెయిన్ డోర్ అనేసి. ఇక్కడ నేను తులసమ్మని పెట్టుకున్నాను, లేవగానే తులసమ్మని చూడడానికి అయితే ఇదే ఓపెన్ చేస్తాను. ఇలా అయితే పైకి వెళ్ళొచ్చు స్టెప్స్. ఇలా పైకి వెళ్తే రెండు పోర్షన్స్ ఇచ్చామండి, సింగిల్ బెడ్రూమ్సే. ఇది ఒక పోర్షన్, అటు సైడ్ ఒక పోర్షన్. వచ్చాక ఇక్కడ ఒక పోర్షన్ ఉంటుంది, ఇక్కడ ఒక పోర్షన్ ఉంటుంది. ఇదైతే రెంట్ పర్పస్ కి అయితే ఇచ్చాము, చూపించలేం కదా. ఇంకా అదే అండి మా హోమ్ టూర్ అయితే ఎలా అనిపించింది. ఇంకా పైన వచ్చేసి టెర్రస్, ఇంకా పైన అయితే ఏం ఐడియా లేదు. పైన అయితే ఇంకేం ప్లాన్ చేయలేదు, ఇంకా టెర్రస్ ఇంకా ఇక్కడైతే ప్లెయిన్ గానే వదిలేసాము. చుట్టూ వ్యూ బాగుంటుంది. కొత్తగా కట్టుకున్నాం, ఇంకా 1 ఇయర్ అయితే అవ్వలేదు ఇల్లు కట్టుకొని. ఇక్కడ ఇల్లులు అయితే లేవు, చాలా వరకు అడుగుతున్నారు అక్క ఇల్లు లేవు. వస్తే వెదర్ అయితే ఎంత ప్రశాంతంగా ఉంటుంది. అక్కడ చూడండి ఎంత గ్రీనీగా ఉంటుందో, చాలా పీస్ఫుల్ గా ఉంటుంది మాకు ఇక్కడ వాతావరణం. చాలా వరకు ఏమంటే అక్క ఇల్లు లేవు కదా ఎక్కువ మీకేం భయం కదా అంటున్నారు, కానీ పీస్ఫుల్ వాతావరణంలో అయితే ఉన్నామండి. ఇంకా ఇల్లులు అయితే స్టార్ట్ అయిపోతున్నాయి ఇక్కడ. ఇదిగో ట్యాంక్ అయితే ఇచ్చాము, 2 పోర్షన్స్ మాకు సరిపోతాయి వాటర్ అయితే. ఇక్కడ వ్యూ బాగుంటుందండి, పైకి ఎక్కితే మాత్రం మంచి విలేజ్ వాతావరణం ఉంటుంది. మా వారైతే ఇష్టంగా కట్టించుకున్నారు ఇది సిట్టింగ్ కోసం, కానీ ఒక్క రోజు కూడా టీ కూడా తాగలేదు ఇక్కడ కూర్చొని. కానీ ముందట ఇటు రోడ్ వచ్చి ఉంటుంది. మోత్కూరులో ఎక్కడ అని అడుగుతున్నారు, చాలా వరకు అర్థమైపోతుంటది ఈ లొకేషన్ చూస్తే మాత్రం. కిందికి వెళ్దాం రండి. సో చూసారు కదా ఇల్లు అయితే ఇది. అమ్మో ఇంత పెద్ద ఇల్లా అని మాత్రం అనుకోకండి, ఇదంతా అన్ని లోన్లు పెట్టి తీసుకున్నాం. సొంతింటి కల మాకు ఇద్దరికి గట్టిగా ఉంది, కట్టుకోవాలి, పిల్లలకి ఒక పొజిషన్ లో ఉంచాలని మాత్రమే కట్టాం, కానీ ప్రతిదీ లోనేనండి. ఇప్పుడు మాకేంటంటే పిల్లల్ని చదివిపించుకొని ఈ ఇల్లు మీద ఉన్న లోన్ తీర్చేసుకుంటే ఇది మాకు సొంతం అవుతుంది, అప్పుడు మాకు హ్యాపీగా అనిపిస్తుంది. కానీ చూసే ఇంత ఇష్టంగా కట్టుకున్నాం కదా, మాకంటూ ఏముండదు, పిల్లల కోసమే. అప్పటి వరకు లోన్ తీరే అంత వరకు మేము ముసలాళ్ళం అయిపోతాం ఇద్దరము. అన్ని ఇయర్స్ పెట్టాము లోన్ అయితే. ఓకే అండి, ఇల్లు అయితే మీకు నచ్చిందా? మా హోమ్ టూర్ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.